కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు బీసీ రిజర్వేషన్లు సహా వివిధ అంశాలపై శాసనసభ సమావేశాల్లో బలంగా వాణి వినిపించేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక కేసీఆర్, హరీష్ రావు పాత్రను ఎత్తిచూపిన నేపథ్యంలో పూర్తి వాస్తవాలు తెలిసేలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వాలని గులాబీ పార్టీ కోరుతోంది. సమస్యలు చాలా ఉన్నందున పూర్తి స్థాయిలో విస్తృతంగా చర్చ జరగాలని అంటోంది.
భారత రాష్ట్ర సమితికి ఈ శాసనసభ సమావేశాలు అత్యంత సవాలనే చెప్పుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల్లోని లోపాలకు సంబంధించి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఈ సమావేశాల్లో ప్రవేశపెడుతోంది. శాసనసభ వేదికగా చర్చించిన అనంతరం తదుపరి చర్యలు తీసుకోవాలని మంత్రివర్గంలో నిర్ణయించారు. జస్టిస్ ఘోష్ నివేదిక ఏకపక్షంగా ఉందని, తాము చెప్పిన అంశాల్ని పరిగణలోకి తీసుకోలేదని హరీష్ రావు అంటున్నారు. తమపై అభియోగాలు వచ్చినప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఇవ్వలేదని చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో కొన్నాళ్లుగా కేసీఆర్ పార్టీ నేతలు, న్యాయవాదులతో చర్చిస్తున్నారు. అధికార పక్షం లేవనెత్తే అంశాలకు ఇవ్వాల్సిన సమాధానాలు, తిప్పికొట్టాల్సిన విధానంపై సమాలోచనలు జరిపారు. అటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వాస్తవాలన్నీ ప్రజలకు తెలిసేలా తమకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ శాసనసభాపక్షం కోరుతోంది. ఈ మేరకు శాసనసభాపతి ప్రసాద్ కుమార్ కు వినతి పత్రం అందించింది.
స్పీకర్ గారికి కలిసి మేము విజ్ఞప్తి చేసినాము. ఈ రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఏ లాభాలు ఒనకూరున్నాయి, ఎంత లాభం జరిగింది, ధాన్యం అత్యధికంగా ఎట్లా దిగుబడి అయింది, తద్వారా ఎంత ఖర్చు అయింది, మరి ఇంత ఖర్చుతోటి ఇంత ధాన్యాన్ని దిగుబడి ఎట్లా చేసుకున్నామన్న సంగతి వాస్తవాలు తెలవాలన్న ఉద్దేశంతో స్పీకర్ గారిని కలిసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం మేము అనుమతి అడిగినాం. ఈ యొక్క ప్రభుత్వం మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనుమతిస్తే ప్రజలకు నిజానిజాలు తెలుస్తాయి, ప్రజలే న్యాయ నిర్ణేత అవుతారు. దాని ద్వారా దీనిలో మంచిదా ఈ ప్రాజెక్ట్ చెడ్డదా అనే సంగతి వాళ్ళు నిర్ణయిస్తారు.
బీసీ రిజర్వేషన్ల అంశం విషయంలో అధికార పార్టీ వైఖరిని ఎండగట్టాలని బీఆర్ఎస్ భావిస్తోంది. రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి సరిగా లేదని, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయలేదని విమర్శిస్తోంది. రాష్ట్రంలో వరదలు, రైతుల కష్టాలు, ఇతరత్రా అన్ని సమస్యలపై సభలో పూర్తి చర్చ జరగాలని డిమాండ్ చేస్తోంది.
బీసీ రిజర్వేషన్స్తో పాటు అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు వరదలు వచ్చి ప్రజలు కొట్టుకుని పోతా ఉన్నారు, యూరియా దొరక్క రైతులు రోడ్ల మీద ఉన్నారు. తప్పు ఖచ్చితంగా అన్ని అంశాలపైన మేము చెప్పడానికి, మాట్లాడడానికి, ప్రజా సమస్యలు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అసెంబ్లీ మంచిగా పెట్టండి, <clears throat> డీటెయిల్గా పెట్టండి, అందరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి, మైకులు కట్ చేయకండి, రాజకీయాలకి రాజకీయ దురుద్దేశంతో రాజకీయాలు వాడు రాజకీయాలు చేయడానికి అసెంబ్లీ వేదిక వాడుకోకండి, ప్రజలకి ప్రయోజనాల కోసం వాడండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా మేము రెడీ ఉన్నాం. ఏ అంశమైన చర్చ పెట్టినా సమాధానం చెప్పడానికి కానీ, ప్రజా సమస్యలు పరిశీలించడానికి కానీ బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది.
ఈ సమావేశాలకైనా కేసీఆర్ హాజరవుతారా లేదా అన్నదే అందరిలోనూ ఆసక్తి రేపుతోంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ప్రస్తావన ఉన్న తరుణంలో ఆయన సభకొస్తారా లేదా అన్నది చూడాలి. బీఆర్ఎస్ నేతలు మాత్రం అధికార పక్షాన్ని ఎదుర్కొనేందుకు తాము సరిపోతామని అంటున్నారు. అవసరమైతే కేసీఆర్ కూడా వస్తారని అంటున్నారు.